రైతు భరోసా ఎట్టకేలకు ఫైనల్గా ఒక డిసిజన్ అయితే రావడం జరిగింది. 5 ఎకరాలకే ఇవ్వబోతున్నట్లు మనకు ఒక న్యూస్ కూడా రావడం జరిగింది. 5 ఎకరాల వరకే ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు అయితే తీసుకురావడం జరిగింది. 5 ఎకరాలకైతే మొట్టమొదటిగా వీళ్ళకి క్లియర్ చేసిన తర్వాత ఆ తర్వాత ఛాన్స్ ఉంటే చూద్దాము అన్నట్టు మనకి ఇప్పుడైతే న్యూస్ అయితే రావడం జరిగింది. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఇప్పుడు మనం పూర్తి సమాచారం కనుక చూసినట్లయితే, ఇది వరకు తెలంగాణలో రైతు బంధు అనే స్కీమ్ ఉండేది. ఇప్పుడు దాన్ని రైతు భరోసాగా మార్చడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి రావడం జరిగింది. గుట్టలు, కొండలు, రియల్ ఎస్టేట్ భూములకి రైతు భరోసా ఇవ్వద్దని ఖచ్చితంగా డిసైడ్ అయినట్లు సమాచారం రావడం జరుగుతుంది. సాగు చేసే భూములకే రైతు భరోసా ఇవ్వాలి. ఎందుకంటే ఇలా ఇవ్వడం వల్లనే పెట్టుబడి సాయం అందుతుంది. మిగతా వాళ్ళకి ఇస్తే ఏమవుతుందంటే డబ్బులు దుర్వినియోగం అవుతున్నాయి అని చెప్పేసి సమాచారం రావడం జరుగుతుంది. ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ ఒక రైతుకి 5 ఎకరాల వరకే ఇవ్వాలి. ఇప్పుడు ఆయనకి 50 ఎకరాలు ఉన్నా కానీ 50 ఎకరాలు ఉన్న అతనికి కట్ చేయట్లేదు. అందులో 5 ఎకరాలకి వేసి మిగతా 45 ఎకరాలకి కట్ చేయడం జరుగుతుంది. ఇట్లా ఏమవుతుందంటే ప్రతి రైతుకు రైతు బంధు వచ్చినట్టు ఉంటుంది. అదేవిధంగా రైతు వాళ్ళని గుర్తింపు చేసినట్టు ఉంటుంది. ఇంకొకటి అంటే రైతు భరోసా అనేది ఏంటంటే పేదవాళ్ళకి మాత్రమే. ఇప్పుడు 50 ఎకరాల లోనికి ఇస్తే ఆ పెట్టుబడి సాయం అనేది అవసరం లేదు. అతని 50 ఎకరాల ఇన్కమ్ అనేది అతనికి సరిపోతుంది, అతను మిగులుతుంది. కానీ ఇక్కడ ఏమంటున్నారు, 5 ఎకరాల వరకు ఇచ్చేస్తే 5 ఎకరాల రైతులకే మేజర్గా పెట్టుబడి సహాయం అవసరం ఉంటుంది. కాబట్టి వారికే ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకుంటున్నారు. అదేవిధంగా రుణమాఫీ కూడా అదే విధంగా చేయబోతున్నారు. ఎందుకంటే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవాళ్ళు, గవర్నమెంట్ ఉద్యోగులకి వీళ్ళకి కట్ చేయాలని భావిస్తున్నారు. నెక్స్ట్ అయితే ఇది మొత్తానికైతే ఓవరాల్గా ఈ గుట్టలకి, కొండలకి, రియల్ ఎస్టేట్ భూములకి కూడా డిలీట్ చేసి, ఒకవేళ ఉన్నా కానీ వాళ్ళ రైతు భూముల్లో డిలీట్ చేసి ప్రతి రైతుకి 5 ఎకరాల మాత్రమే వేయబోతున్నారు. ఒకవేళ మీకు ఆల్రెడీ PM Kisan పడి ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ యొక్క డబ్బులు మాత్రం మళ్ళీ మనకి సోమవారం నుంచి యథావిధిగా అయితే మొదలయ్యే అవకాశం అయితే ఉంది. ఇంకా డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.